అందరికి నమస్కారం. ఈరోజు జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో, షాద్నగర్ మున్సిపాలిటీ మున్సిపల్ ఎన్నికల్లో ఎనిమిదో వార్డు నుంచి నన్ను ఎనిమిదో వార్డు ప్రజలు నాకు దయచేసినటువంటి ఘన విజయాన్ని బట్టి నా వార్డు ప్రజలకు, దేవుడికి, నా తల్లిదండ్రులకు, నాతో పాటు పనిచేసిన నా టీం అందరికీ, నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వకంగా వందనాలు. నాకు పార్టీలు రిజెక్ట్ చేసి నా అంటే పార్టీలు నన్ను దూరం పెట్టినా కూడా ప్రజలు నన్ను ఆదుకున్నారు, నన్ను కాపాడుకున్నారు. అంద నేను ఆ ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటా, వాళ్ళతో కలిసి పనిచేస్తా. ప్రతి ఒక్కరు కూడా నన్ను సొంత ఇంటి మనిషిగా చూసుకున్నారు. నేను కూడా అట్లనే అందరితో కలిసిమెలిసి ఉంటా. ఎప్పుడు అందుబాటులో ఉండి నేను మరి మరో మరీ చేసే మరొకసారి సేవ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు నాకు వార్డు ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
సుధీర్ అన్న నాయకత్వం, సుధీర్ అన్న నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో, షాద్నగర్ మున్సిపాలిటీ మున్సిపల్ ఎన్నికల్లో ఎనిమిదో వార్డు నుంచి నన్ను ఎనిమిదో వార్డు ప్రజలు నాకు దయచేసినటువంటి ఘన విజయాన్ని బట్టి నా వార్డు ప్రజలకు, దేవుడికి, నా తల్లిదండ్రులకు, నాతో పాటు పనిచేసిన నా టీం అందరికీ, నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వకంగా వందనాలు. నాకు పార్టీలు రిజెక్ట్ చేసి నా అంటే పార్టీలు నన్ను దూరం పెట్టినా కూడా ప్రజలు నన్ను ఆదుకున్నారు, నన్ను కాపాడుకున్నారు. అంద నేను ఆ ప్రజలకు ఎప్పుడు రుణపడి ఉంటా, వాళ్ళతో కలిసి పనిచేస్తా. ప్రతి ఒక్కరు కూడా నన్ను సొంత ఇంటి మనిషిగా చూసుకున్నారు. నేను కూడా అట్లనే అందరితో కలిసిమెలిసి ఉంటా. ఎప్పుడు అందుబాటులో ఉండి నేను మరి మరో మరీ చేసే మరొకసారి సేవ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు నాకు వార్డు ప్రజలందరికీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను.
సుధీర్ అన్న నాయకత్వం, సుధీర్ అన్న నాయకత్వం.
అందరికీ నమస్కారం. ఈరోజు జరిగినటువంటి మున్సిపల్ ఎన్నికల్లో, షాద్నగర్ మున్సిపాలిటీ మున్సిపల్ ఎన్నికల్లో ఎనిమిదో వార్డు నుంచి నన్ను ఎనిమిదో వార్డు ప్రజలు నాకు దయచేసినటువంటి ఘన విజయాన్ని బట్టి నా వార్డు ప్రజలకు, దేవుడికి, నా తల్లిదండ్రులకు, నాతో పాటు పనిచేసిన నా టీం అందరికీ, నాకు ప్రత్యక్షంగా పరోక్షంగా సహకరించిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వకంగా వందనాలు. నాకు.